హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఎప్పుడెప్పుడు పథకం ప్రారంభిస్తారు, కొత్త పథకం ద్వారా మనకి నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని ప్రతి నెల పెన్షన్ టైం రాగానే అందరైతే ఎదురైతే చూస్తున్నారండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందా కాంగ్రెస్ ప్రభుత్వం లేదా అని మీలో చాలా మందికి డౌట్లు అయితే ఉండవచ్చు. సో మొత్తానికి వచ్చేసి మనకైతే సీతక్క గారు ఆసరా చేయూత పథకం గురించి ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఆ శుభవార్త ఏంది, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మన ఆసరా పెన్షన్ గురించి పట్టించుకోవట్లేదా అని చాలామంది ఇప్పటికే మీకైతే డౌట్లు అయితే ఉండవచ్చు. మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మీరు అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్స్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకున్న ఫ్రెండ్స్, ఓకేనా. ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో వాళ్ళకి ఏదైతే మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారో మన ప్రతి ఒక్క వృద్ధులకి ఒంటరి మహిళలకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి ఆర్థికంగా మేమైతే అండగా ఉంటాం, గత ప్రభుత్వానికంటే మేము ఇప్పుడు ఇంకా డబ్బులు మీకు అదనంగా ఇస్తామని చాలా వరకు అయితే ఆశ చూపించారండి. సో ఆశ చూపించిన విధంగానే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది. ఈ విషయం అందరికీ తెలిసిందే కదా, కాంగ్రెస్ పార్టీ. సో దాని ద్వారా వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకి హామీ ప్రకారంగా ఇస్తారా, ఈ రోజు ఇస్తారా, రేపు ఇస్తారా అని ప్రతి నెల చాలా మంది అయితే ఎదురైతే చూస్తున్నారు. కానీ నిరాశ మాత్రమే వచ్చిందండి. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో అన్ని పథకాలు అయితే ప్రారంభించారు. ఇప్పుడు ఆఖరికి వచ్చేసి చూసుకుంటే మనకైతే దాదాపుగా అన్నీ వచ్చేసినాయి కాబట్టి ఆసరా చేయూత పథకం కూడా ప్రారంభించడం అయితే జరిగిందట. సో మొత్తానికి ఈ పథకం ద్వారా కూడా మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల దాకా మంది అయితే ఉన్నారట అర్హతతో ఉన్న వాళ్ళు. సో వాళ్ళలో వచ్చేసి ఎంతమంది అంటే ఇంకా మళ్ళీ ఏదైనా అవ్వడం వల్ల క్యాన్సర్ అవ్వడం అట్లాంటివి జరుగుతాయి కదా, సో వాటిలో కూడా ఇంకా లిస్ట్ అయితే రాలేదు. ఇంకా కొత్త అప్లై చేసుకున్న వాళ్ళు అయితే ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే ఒక మూడు లక్షల దగ్గరలో అయితే ఉన్నారు. కాబట్టి వీళ్ళకి హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి మనకైతే ఏప్రిల్ నెల ఏదైతే నడుస్తుందో దీని నుంచి వచ్చేసి నాలుగు వేల రూపాయలు మనకైతే వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే వికలాంగులు సోదరులకైతే దాదాపు ఆరు వేలు కాస్త ఐదు వేల వరకు వచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రం కొంచెం వెనుకబడి ఉంది కాబట్టి కొంచెం వరకు అయితే తగ్గించే అవకాశం అయితే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఏదైనా సరే మనకి ఆ డబ్బులు వస్తే చాలా హ్యాపీ కాబట్టి, ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకైతే హెల్ప్ చేస్తారని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు నేనైతే అనుకుంటున్నాను. సో మొత్తానికి వచ్చేసి ఈసారి వచ్చేసి మనకైతే ఏప్రిల్ నెల నుంచి ఈ డబ్బులు అయితే వస్తాయట మనకి సీతక్క గారు చెప్పారు. సో వస్తే మాత్రం అందరికీ హ్యాపీ. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే ఇలాంటి అప్డేట్స్ ఏదైనా వచ్చినా సరే మన ఛానల్లో నేను తప్పకుండా మీకోసం ఒక వీడియో అయితే తీసుకొస్తాను. వీడియోని మాత్రం మీరు డైలీ చూస్తూ ఉండండి, ఓకేనా. So thank you.